హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజుల తర్వాత నేను వీడియో చేశాను. ఎందుకంటే నేను ఒక 10-15 డేస్ నేను హైదరాబాద్లో లేను, ఊరెళ్ళాను. సో ఈ 1 వీక్ ఏం జరిగింది ఏంటి అనేసి నేను ఈ వీడియోలో చేశాను, చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా అక్క వాళ్ళది జగిత్యాల దగ్గర విలేజ్ అన్నట్టు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లి వాళ్ళ పిల్లలు వాళ్ళు అంతా రాకీ వాళ్ళతోనైతే ఫుల్ ఎంజాయ్ చేశారు, ఫుల్గా ఆడుకున్నారు. రాకీ వాళ్ళు కూడా, రాకీ మ్యాగీ అయితే అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఆ రోజు మా చెల్లి వాళ్ళు పోచమ్మని చేసుకున్నారు ఇంట్లో. ఇంకా అక్కడ మేమైతే వనభోజనానికి అయితే వెళ్ళాము. వంటలు అవన్నీ చేసుకొని పిల్లలము అందరం కలిసి భోజనాలకైతే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి మామిడి తోట ఉంటుంది అక్కడ. మామిడి తోటలో అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా అలా అలా ఒకరోజు గడిచిపోయింది. ఇంకా ఇక్కడ టెంపుల్, ఇది పోచమ్మ టెంపుల్ అంటారు. ఇంకా ఇక్కడైతే వాళ్ళు నైవేద్యం అది పెట్టేసి బోనం చేసి నైవేద్యం పెట్టేసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత మేము మళ్ళీ ఇంటికి వచ్చి వంట అది చేసుకొని అందరం కలిసి బయటకైతే వెళ్ళాము. ఇదండి ఫ్రెండ్స్. మా పొట్టిది చూసారా, అన్నీ వాళ్ళ మమ్మీ చెప్పిన కొద్దీ ఎక్కడ ఏమేమి పెట్టాలి ఏంటి అని అన్న కొద్దీ అన్నీ పెట్టుకుంటూ వస్తుంది. పిల్లల చేత ఇలా చేపిస్తుంటే భలే బాగుంటుంది కదా, ఎందుకంటే వాళ్ళు చేసినప్పుడు ఆ పద్ధతిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఇంకా మా పొట్టిదైతే మన నైవేద్యం పెడుతుంది అక్కడ. అన్నీ పెట్టి తీసుకొని మళ్ళీ వాళ్ళ మమ్మీకి ఇస్తుంది. ఎంత బాగా అనిపిస్తుంది కదా పిల్లలు అలా చేస్తూ ఉంటే. ఇది చాలా పురాతనమైనది టెంపుల్. ఇందులో అన్నీ పాముకు సంబంధించిన పుట్టలు ఉంటాయి. ఈ పక్కనేమో పోచమ్మ అమ్మవారు ఉంటుంది. ఇంకా అక్కడ మా నైవేద్యం అయితే పెడతారు. వాళ్ళు తీసుకొచ్చిన బోనం ఉంటుంది కదా, ఆ బోనంలో నైవేద్యం అది ప్లేట్లలో పెట్టి అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళొచ్చు. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇలా ఇలా అయితే మాకు అసలు ఊరు వెళ్తే మాత్రం ఒక్క నిమిషం కూడా అసలు టైం దొరకదు. వీడియో షూట్ చేయాలన్నా లేదంటే ఏమన్నా చేయాలన్నా కూడా అస్సలు మాకు టైం దొరకదు. ఎందుకంటే చాలామంది ఉంటారు, పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు కనుక అసలు వాళ్ళతో మాట్లాడడమే సరిపోతుంది. వీడియో తీయాలన్నా అంత ఇంట్రెస్ట్ కానీ ఇది కానీ ఉండదు. తీయాలి అనుకుంటాను, బట్ మర్చిపోతూ ఉంటాను, <laughs> అదేంటో అర్థం కాదు. మళ్ళీ పనుల్లో హడావిల్లో అసలు అంత మనం శ్రద్ధ అనేది పెట్టము. అలా నేను కొన్ని వీడియోస్ అయితే తీశాను, చిన్న చిన్న వీడియోస్ అయితే తీసి పెట్టుకున్నాను. వాటినే నేను అన్నీ కలిపి ఒక బ్లాగ్ కింద చేశాను. అదే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇంకా ఇక్కడైతే అయిపోయింది ఇక్కడితో. ఇంకా మేము మామిడి తోటకైతే వచ్చాము. మామిడి తోట అండి ఇది, మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా రాకీ, మ్యాగీ, మేము అందరం వచ్చాము. భోజనాలు ఇంకా బయట చేద్దాం, ఇంట్లో చేస్తే ఎప్పుడు రొటీన్గా ఉంటుంది కదా అనేసి బయటకైతే వచ్చాము. మామిడి తోట అయితే చాలా అంటే చాలా బాగుందండి. అప్పుడే ఇంకా వాటర్ పెడదామనేసి అన్నీ ఇలా ఒక చెట్టుకు ఒక చెట్టుకు దారులు అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ మా మరిది ఉన్ను మా హస్బెండ్ అయితే కూర్చున్నారు. ఇటు పక్క నేను, మా చెల్లి, వాళ్ళ పిల్లలు అయితే కూర్చున్నాము. చాలా బాగా జరిగిందండి అసలు. చాలా రోజుల తర్వాత నేను ఇలా బయటకు వచ్చి భోజనం చేయడము. ఇంకా అప్పుడే వాటర్ అయితే వదులుతున్నారు వాళ్ళు చెట్లకు. మేము అనుకున్నాము అయ్యో ఇప్పుడే కూర్చున్నాము అప్పుడే వాటర్ వస్తున్నాయి ఇలా అని అనుకున్నాము.
పాపం
బట్ అక్కడ ఆ గట్టులు అయితే కట్టారు కదా, ఆ గట్టులు కట్టినప్పుడు మనకు వాటర్ అనేది ఇటు రాకుండా అటు నుంచి అటే వెళ్ళిపోయాయి.
వచ్చినాయి ఆ చెట్టు నుంచే ఈ చెట్టుకి వచ్చినాయి,
వాటికి దారులు అనేది చేశారు వాటర్ వెళ్ళడానికి, ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి.
మళ్ళీ వచ్చినాయి కదా. ఎట్లా పోతాయి?
ఆ దారి గుండానే అవి వాటర్ అయితే వెళ్ళడం అయితే జరిగింది.
ఎక్కడి నుంచి వచ్చినాయి వాటర్? వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇంకా Thank God తడి అయితే కాలేదు అనిపించింది.
స్వీటీ, ఓ స్వీటీ, వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి
మా చెల్లి కూతురు అయితే మంచిగా వాటిని చూసి బాగా ఎంజాయ్ చేస్తుంది.
చెప్పు,
అదండి ఫ్రెండ్స్. ఇంకా అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా అలా తిరిగాము.
చెప్పవా?
రాకీ మ్యాగీ కూడా బాగా ఆడుకున్నాయి.
రాకీ
ఇంకా ఫుల్గా ఆడేసుకున్న తర్వాత మేమైతే భోజనాలు తినడం అయితే స్టార్ట్ చేసాము.
వాతలు తాగుతావా రాకీ? అక్కడి నుంచి అటు పోతున్నాయా?
బాబు పడుకున్నాడు. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి, మా అక్క వాళ్ళ బాబు కూడా.
అమ్మో.
ఇంకా అందరం రెడీ కూర్చున్నాం భోజనం చేయడానికి.
డ్యాన్స్ చేస్తావా స్వీటీ?
వాళ్ళు బయటకు వెళ్ళారు అనేసి ఇంకా చూస్తున్నాం. భోజనాలు చేసినాము. అంతా అయిపోయిన తర్వాత ఇంకా పక్కనే ఒక పార్క్ అయితే ఉన్నది, అది వాకింగ్ పార్క్ అట. సో ఇంకా అక్కడ ఒకసారి అయితే వెళ్ళి అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి.
పిల్లలు మేము అంతా ఇలా కొంచెం బాగా ఎంజాయ్ చేసాము ఈ రోజంతా మాత్రం. ఇంకా నైట్ అయితే మేము పెద్దపల్లికి వెళ్ళాలి అనేసి బయలుదేరాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే లక్ష్మీ పూజ ఉందండి. అందుకనే తొందరగా నైటే వచ్చేసాము. వచ్చేసి ఇంకా అయ్యగారు అయితే మనకు అది లింగం అయితే చేస్తారండి. నైవేద్యంతో లింగాన్ని తయారు చేసి ఆ లింగానికి పూజ అయితే చేస్తారు. ఇంకా మా సిరి పాప రెడీ అవుతుంది. మా రిష్విక్ డ్రెస్ వేసుకుంటుంటే షూట్ చేస్తున్నాను అనేసి ఇంకా అరుస్తున్నాడు. ఇంకా మా తమ్ముడు అయితే కూర్చున్నాడు. అన్ని నైవేద్యాలన్నీ రెడీ చేసి అయ్యగారి దగ్గరనైతే అలా పెట్టేశాము. పెట్టిన తర్వాత అయ్యవారు అయితే ఇంకా మంచిగా లింగాన్ని తయారు చేసి పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇది మళ్ళీ 12 o'clockకి అయ్యవారికి వేరే పూజ ఉందట, అందుకనే సో తొందరగా వచ్చేసాడు. మేమైతే 3 o'clockకి లేచి రెడీ అయ్యి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా 4 o'clock నుంచి పూజ అయితే స్టార్ట్ అయింది. ఇదండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ విధానం అయితే. మా రేవతి ఇంకా అన్నీ సర్దుతుంది పూజకు సంబంధించినవి అన్నీ. ఇంకా పూజా విధానం అయితే ఇలా ఉంటుంది. ఇది అమ్మవారి పూజ అండి, పాల పూజ అంటారు, లక్ష్మీదేవికి చేస్తారు. మాకు మా అమ్మ వాళ్ళు ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి అయితే ఈ పూజ చేస్తారండి. మా అమ్మ వాళ్ళు ప్రతి 3 ఇయర్స్కి ఒకసారి చేస్తారు. ఇంకా చేసినప్పుడల్లా మేము అందరం వస్తాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ కనుక బంధువులు ఇంకెవరు రాలే, కొంతమంది వచ్చారు, ఇంకా కొంతమంది ఇంకా మార్నింగ్ వస్తారు. ఇంకా మా అమ్మ కూడా కూర్చున్నది పూజకు. అందరికీ బొట్టు అయితే పెట్టారు. పెట్టిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది. పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత అయితే ఎవరు అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇంకా అలా మేమైతే కొంచెం బయట పనులు, ఇంకా వచ్చిన వాళ్ళకు టీలు అవి చూసుకుంటూ ఉన్నాము. ఇంకా అందరు కలిసి పూజ అయితే చేస్తారు, మా అమ్మ వాళ్ళ కుటుంబం మొత్తం కలిసి. ఇంకా ఈశాన్యం మూల పూజ చేయాలి కదండి దీపం పెట్టి, ఇంకా అదైతే జరుగుతుంది ఇప్పుడు. ఈశాన్యం మూలలో దీపం పెట్టేసి నైవేద్యం పెట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టి పూజ అయితే స్టార్ట్ చేశారు ఫస్ట్. ఇంకా ఇదండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లక్ష్మీ అమ్మవారికి పాల పూజ చేస్తారు, లక్ష్మీ పూజ అంటారు.
మాకైతే ఇటు తెలంగాణ సైడ్ ఉంటుంది, ఆంధ్ర సైడ్ ఉండదు అనుకుంటాను మేబీ. ఇంకా అందరూ హారతి అయితే తీసుకున్నారు. హారతి తీసుకున్న తర్వాత పూజ అయితే ఇక్కడ స్టార్ట్ అయింది. అమ్మవారి దగ్గర అందరం కూర్చున్నాము. ఇలా కూర్చొని ఫొటోస్ అయితే అందరి పేర్లు నామాగా ఉంటాయి కదా, అవైతే పంతులు చదువుతున్నాడు. చదివిన తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అయింది. అది ఫ్రెండ్స్, ఈరోజు సెకండ్ డే అయితే నాకు ఇలా పొద్దున్నే పూజతో అయితే స్టార్ట్ చేసాము. మా సిరి కూడా వచ్చి కూర్చున్నది. రెండో రోజు పూజ అయితే జరిగింది. మళ్ళీ రేపు కూడా ఇంకో పూజ ఉన్నది, దాని గురించి ఇంకా ప్రిపేర్ అవుతారు. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఆ పూజ కూడా సామాను అది నైవేద్యాలకు అన్నిటికీ అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇంకా వరుసగా 3 డేస్ అయితే ఇంట్లో పూజలే ఉన్నాయండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత ఇంకా స్టార్ట్ చేశారు.
మంగళం మంగళం మా కల్పవల్లి కనకం విరులు కురిపించు కన్నులతో చూడుము ధనలక్ష్మి ధనధాన్యముల దండిగా దీవించు మా ధాన్యలక్ష్మి.
మా ఇంట్లోకి వచ్చిన తర్వాత చేద్దాము పూజలు అనేసి పెండింగ్ అయింది. సో ఇన్ని రోజుల తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఈరోజు అయితే కుదిరింది పూజలకు.
మంగళం మంగళం మహాలక్ష్మి నీకు మంగళం మంగళం మా కల్పవల్లి.
ఇంకా రేపైతే ఇంకో అమ్మవారిది దుర్గామాతది దుర్గాదేవిది ఉంది పూజ అయితే.
వీర పదకములందు ధైర్య సేవించు వీర పదకములు శ్రీ ధైర్యలక్ష్మి. మంగళం మంగళం మహాలక్ష్మి నీకు మంగళం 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 మా కల్పవల్లి.
ఇక్కడితో ఈ పూజ అయిపోయిన తర్వాత రేపు ఇంకో పూజకు రెడీ అవుతాము.
ఓం శ్రీ మహాలక్ష్మి దేవతాయ నమః.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క నేను అందరం కలిసి హారతి పాట అయితే పాడాము. హారతి సాంగ్ పాడిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చారు. ఇదండి శివలింగం. శివలింగం చుట్టూ నైవేద్యాలు అయితే పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చాము. నెక్స్ట్ డే ఇంకా మేము అందరం కలిసి లక్ష్మీ నరసింహస్వామి జాతర అయితే జరిగిందండి మా ఇంటి దగ్గర. ఇంకా సో మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి థర్డ్ డే అయితే మేము అక్కడ జాతరకైతే వెళ్ళాము. బట్ ఫుల్ క్రౌడ్ ఉందండి, అందుకని అక్కడ వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాము. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇంకా మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఒక కొండ మీద ఒక గుహలో ఉంటాడు లక్ష్మీ నరసింహస్వామి దేవుడైతే. ఇంకా మేము ఇలా అయితే మెట్లు ఎక్కొచ్చాము. పైనుంచి వెళ్ళి మనకు ఏం సపోర్ట్ కూడా ఏం ఉండదు, ఇలానే మెట్ల మీద నుంచి వెళ్ళి ఎక్కి దిగుతూ ఉంటారు అందరూ. పైనుంచి చూస్తే మాత్రము చాలా కిందికి చూసినప్పుడు చాలా భయం వేస్తుంది. ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా నైవేద్యం పెట్టేసి ఇదండి లక్ష్మీ నరసింహస్వామి ఒక గుహలో ఉంటారని చెప్పాను కదా, ఇక్కడే. ఇది స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇంకా ఇక్కడ అందరు కొబ్బరికాయలు అయితే కొడతారు ధ్వజస్తంభం కాడ. ఇంకా ధ్వజస్తంభం కాడ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి అయితే కొన్ని ఫొటోస్ దిగాము. ఆ ఫొటోస్ కూడా షేర్ చేశాను మీకు, చూడండి. ఇంకా ఇదండి టెంపుల్ పైనుంచి వెళ్ళి కిందికి వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. కింద నుంచి వెళ్ళి పైనుంచి చూసినప్పుడు చాలా బాగుంటుంది. కానీ అక్కడ ఏం సపోర్ట్ ఉండకపోవడం వల్ల దగ్గర దాకా వెళ్ళలేము మనము, ఎందుకంటే జారి పడతాము. అక్కడ ఏం కూడా ఉండదు, డైరెక్ట్గా పడిపోతాము ఇంకా కొంచెం ముందుకు వెళ్తే. అందుకనే నేను భయంతో ఇక్కడే ఉండిపోయాను. మా ఫ్రెండ్స్ అందరు ఎవరికి వాళ్ళు ఫోటోలు అయితే ఫోటో షూట్ చేసుకుంటున్నారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నైట్ అయితే మేము కార్తీక మాసం కదా, పౌర్ణమి రోజు, ఇంకా మేమైతే పటాకులు మిగిలిపోయాయండి దీపావళికి తీసుకొచ్చినాయి. అవి మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొస్తే ఇంకా పిల్లలు అందరు కలిసి పటాకులు అయితే కాల్చేశారు. ఇక వేరే వాళ్ళైతే మా తమ్ముని పిల్లలు అందరూ డోర్లు పెట్టుకొని లోపల ఉన్నారు ఆ సౌండ్కి. ఇంకా పైకి వచ్చాము. పైకి వచ్చేసి ఇవి ఏమంటారో నాకు తెలీదు, ఇదైతే పెట్టారు, తారాజువ్వాలనుకుంటాను ఫ్రెండ్స్. ఇదైతే పెట్టారు, చాలా బాగుంది. మా రాకీ మ్యాగీ అయితే భయానికి ఫుల్ వణికిపోయారు. ఒక 1 అవర్ వరకు వాళ్ళైతే చాలా అంటే చాలా వణికిపోయారు. ఇంకా తర్వాత కిందికి అయితే వెళ్ళాము. కిందికి వెళ్ళిన తర్వాత కింద కూడా బాంబులు పెట్టారు. అది వీడియో మిస్ అయింది నా దగ్గర, నేను మళ్ళీ పెడతాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాము కిందకి. ఇది పైన అండి. కొన్ని బాంబులు అయితే ఎక్స్పైర్ అయిపోయాయేమో తెలీదు, చాలా మట్టుకు బాంబులు పేలిపోయినాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. నెక్స్ట్ డే మార్నింగు దుర్గామాతకు అని చెప్పాను కదండి, ఇదే దుర్గామాత పూజ. పెద్దేవర అంటారు, పెద్దేవరిని అయితే చేశారు మా అమ్మ వాళ్ళు. ఇంకా పెద్దేవర పూజ అయితే జరిగింది. ఇవి వీడియో తీయలేకపోయాను నేను, ఎందుకంటే ఆ రోజు నాకు కొంచెం తలనొప్పిగా ఉండి పడుకున్నాను. వీడియోస్ ఎవరు కూడా చేయలేదు, అందుకనే తీయలేకపోవడం వల్ల ఇంకా ఫొటోస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఇలా ఉట్టి కట్ట అయితే ఈ పూజ అయితే చేస్తారు. కింద ఒక యంత్రాన్ని అయితే వేసి పైన అమ్మవారు ఉంటుంది, కింద ఇక్కడ అక్కడ ఒక సెల్ఫ్లో అయితే అమ్మవారిని కూర్చుండబెడతారు. ఇది ఫ్రెండ్స్ ఇంకా ఫోర్త్ డే. ఇది ఫోర్త్ డే దుర్గామాతకు చేశారు. పెద్దవారిని నైవేద్యం పెట్టారు. నైవేద్యం అయితే తింటున్నారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇది నా బ్లాగ్లో ఇది వీడియో అయితే మిస్ అయింది. ఇంకా మా చుట్టాలు అంతా వచ్చారు. ఇంట్లో ఫుల్ ఇదైపోయింది, ప్యాక్ అయిపోయింది. ఇది మా అమ్మ వాళ్ళ లక్ష్మీదేవి విగ్రహము, దీనికే జరుగుతుంది పూజ అయితే. ఇంకా అయ్యగారు అయితే ఇవన్నీ చెప్తూ ఉన్నారు.
ఆడబిడ్డ దుర్గావాది, అమ్మవారు దుర్గావాది, నువ్వు పేరు దేవుడు అనుకున్నాక తల్లి కల పేరు పెట్టిన దేవుడు ఏమంటుందంటే, లోకాల శంకరుడా, ఓ శంకరుడా, ఓ శంకరుడా, నాకల్లా పేరు పెట్టినవు నాయన, నాకు ఆధారం కావన్నయ్యో,
కథలు ఉంటాయి కదా, అవి అమ్మవారికి సంబంధించిన స్టోరీస్ అవన్నీ అయితే చెప్తూ ఉన్నారు. చెప్పిన తర్వాత ఒక ఫుల్ డే, ఒక నైట్ మొత్తం ఫ్రెండ్స్ ఇదే జరుగుతూ ఉంటుంది. నైట్ మాకు 9 o'clockకి స్టార్ట్ అయింది పూజ అయితే. నైట్ స్టార్ట్ అయిన పూజ మార్నింగ్ 6 o'clock అయితే ఎండ్ అయింది.
నాకు ఆధారం కావన్నయ్యా.
ఇంకా కొంతమంది మధ్యలో పడుకుంటున్నారు, లేస్తున్నారు, వస్తున్నారు, కూర్చుంటున్నారు.
చెముల ఉతకం పెట్టింది, ముఖాన పెట్టింది నాయన.
ఇంకా మా తమ్ముడు అయితే అక్కడ కూర్చున్నాడు. తర్వాత నేను కూడా కాసేపు పడుకున్నాను, ఎందుకంటే నాకు ఫుల్ హెడేక్ ఉండి కొద్దిసేపు పడుకొని లేచి మళ్ళీ పడుకొని లేచి కొద్దిసేపు వస్తున్నారు, కూర్చుంటున్నారు, వెళ్తున్నారు, అలా అయితే జరిగింది.
కంచాలన్న వేసింది, చెముల ఉతకం పెట్టింది, ముఖాన కొంగు పెట్టుకున్నది. ఎట్ట వలపోతుంది మళ్ళా నా ఊరు మల్లన్న సుట్టానికి కనుక వేయండు, అది ఇంకా రాకపోయా అనుకున్నా కానీ నాయన. అరే గలవల కావల కూకున్నది, గొల్లె పెట్టింది మల్లవ్వ ఉదయం ఎక్కడన్నాడు ఎట్ట వలపోతుందంటే
ఫైనల్లీ ఫిఫ్త్ డే కూడా మాకు పూజ అయితే అయిపోయింది.
గొల్లె పెట్టింది ఓ మల్లన్న,
ఇంకా రేపైతే ఎవరింటికి వాళ్ళైతే వెళ్తారు.
రావో రావో నా మొగాడా,
ఇంకా ఈరోజు లాస్ట్ పూజ ఇది. లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే భోజనాలు అయితే ఉంటాయి. నైట్ అంతా పూజ జరుగుతుంది.
రావో రావో నా పెనిమిటి,
ఎర్లీ మార్నింగ్ ఇంకా అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత మేకలను అయితే కోస్తారు.
రావో రావో నా పెనిమిటి.
మేకలను కోసిన తర్వాత భోజనాలు తింటారు. ఇంకా ఆ రోజు నైట్ మా హస్బెండ్ పటాకులు అయితే పేల్చడమే పేల్చడం, ఫుల్ పిల్లలు అందరూ వచ్చిన వాళ్ళంతా ఫుల్ ఎంజాయ్ చేశారు. అదైతే బాగా. ఇంకా మిగిలిపోయిన పటాసులు అన్నీ ఏం చేయాలి ఏం చేయాలనుకున్నాము. ఇంటికైతే తీసుకొచ్చాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలందరూ ఆ రోజు నైట్ అంతా కాలుస్తూనే ఉన్నారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే వీడియోలో అయితే ఎక్కడ తీయలేదు, ఎందుకంటే అసలు అంత లేదు ఫ్రెండ్స్, అందుకనే తీయలేండి ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా బలి అయితే ఇచ్చారు, మేకనైతే కోసారు. కోసిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టాలి కదా, అది అన్నట్టు పెద్ద వరకు చేస్తారట ఇలా. ఇది ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ అయితే మీకు నేను చేసిన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ముచ్చరా అవ్వా మొక్కులు మంచిగా మొక్కులు పగవాడ మంది ఎటువంటి కొట్టంది కోదని పిల్ల సాగరం సంఘాలు పట్టిన దేవుడు ఐదాలు ఒకసారి పెట్టుకుంటారు మంచిగా మొక్కులు.
Bye friends.